VS99 news కి స్వాగతం. గంజాయిని సరఫరా చేస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్న శామీర్పేట పోలీసులు. 26 కిలోల గంజాయి, ఒక కారు, రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం. మీడియాకు వివరాలు వెల్లడించిన పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు. మేడ్చల్ జిల్లా ఇతర రాష్ట్రాల నుండి తక్కువ ధరలో గంజాయిని కొనుగోలు చేసి ఎక్కువ ధరకు విక్రయిస్తున్న గంజాయి ముఠాను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న సంఘటన శనివారం శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శనివారం శామీర్పేట పోలీస్ స్టేషన్లో పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు వివరాలను మీడియాకు వెల్లడించారు. శామీర్పేట పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు మేడ్చల్ జిల్లా శామీర్పేట మండలం మజీద్పూర్ గ్రామంలోని బావర్చి ఎదురుగా ఉన్న ఓపెన్ వెంచర్ వద్ద గంజాయిని సరఫరా చేస్తున్న ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 26 కిలోల గంజాయి, ఒక ఫోర్డ్ ఫిగో కారు, అలాగే రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను పోలీస్ స్టేషన్కు తరలించారు. వీటి విలువ మొత్తంగా దాదాపు 15 లక్షల వరకు ఉంటుందని ఏసీపీ రాములు చెప్పారు. సరఫరా చేసే వ్యక్తులు ఎవరికీ అనుమానం రాకుండా కారులో ఒక కుటుంబంలాగా ఏర్పడి దేశంలోని పలు రాష్ట్రాలకు గంజాయి సరఫరా చేస్తున్నారని ఏసీపీ చెప్పారు. గంజాయి సరఫరా చేస్తున్న వారిలో ఒడిశా రాష్ట్రానికి చెందిన ముగ్గురు వ్యక్తులు కాగా, హైదరాబాద్ పాత బస్తీకి చెందిన మరో నలుగురు కొనుగోలు చేస్తున్న వ్యక్తులుగా పోలీసులు గుర్తించారు. ఈ ఏడుగురిలోని ఓ మైనర్ బాలికతో పాటు గీత, మండల రీతా మిశ్రా మహిళలు ఉండగా, నయన్ దాస్, రోహిత్ రాజ్ సింగ్ తో పాటు అనికేష్ సింగ్ పాత నేరస్తుడిగా పోలీసులు గుర్తించారు. గంజాయి సరఫరా చేస్తున్న వ్యక్తి మీనా భాయ్ పరారీలో ఉన్నట్లుగా ఏసీపీ రాములు తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ చెప్పారు. అసాంఘిక కార్యకలాపాలపై ఎలాంటి సమాచారం ఉన్నా పోలీసులకు సమాచారం అందించాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఏసీపీ రాములు కోరారు.
ఓకే, అది మర్చిపోయినాం. మధ్యలో పెట్టాలి, వీళ్ళు కనిపించాలి. ఏంటంటే పేపర్ అన్నీ కొట్టుకున్నారు కదా, మన వెనకాల ఉండాలి.
కొంచెం ఇటు జరపండి.
మీరు జరగండి మేడం.
ఫోటో.
ఇంతకుముందు ఎవరైతే నయన్ సింగ్ గారు ఉన్నాడో ఆయన ఆల్రెడీ రీసెంట్, సార్, అనికేత్ సింగ్ ఆల్రెడీ జైల్లో ఉన్నాడు.
జైల్లో ఉంటే అక్కడ ఒక ఫ్రెండ్ జైల్లో ఉన్నాడు. ఎప్పుడైతే నేరస్తులు ఉంటారో వాళ్ళకు నేరస్తులు plus plus minus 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 plus లాగా ఇటువంటి వాళ్ళే తొందరగా అక్కడ ఫ్రెండ్స్ అవుతారు. అక్కడ ఉన్న జైల్లోనే ఇలా సమాచారం తెలిసింది. ఎవరైతే ఎక్కడ చూసినా వీడు చిన్న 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 క్వాంటిటీలో దొరుకుతుంది వాడికి. నాకు పెద్ద క్వాంటిటీ కావాలంటే ఎవరు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి అంటే అక్కడ జైల్లో అతనికి నయన్ సింగ్, నయన్ దాస్ పేరు చెప్పాడు. ఆయన నీకు పెద్ద మొత్తంలో ఇస్తానని చెప్పేసి అంటే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నయన్ సింగ్ తోటి మాట్లాడడం, నయన్ దాస్ తోటి మాట్లాడడము, అక్కడ నుంచి ఇవన్నీ ప్లాన్లో తీసుకుని వచ్చేసి ఇక్కడ అమ్ముకొని ఇది కూడా డైరెక్ట్ ధూల్పేటలో ఎక్కువ జరిగేది. ఇప్పుడు ధూల్పేట కాకుండా వీళ్ళు వేరే వేరే బయట అవుట్స్కట్లో చేయడానికే చూస్తున్నారు. అవన్నీ ఈ పెద్ద మొత్తంలో ఉన్నదాన్ని చిన్న చిన్న ప్యాకెట్లు చేసేసి డిస్పోజ్ చేయడానికి చూస్తున్నారు. ఇతనికైతే పాత నేరంతో సంబంధాలు ఉన్నాయి. ఇది దాదాపు వెహికల్ దీంట్లో 4 సెల్ ఫోన్లు, 3 వెహికల్స్, 2 టూ వీలర్స్, ఒక పైగా ఫోర్డ్ ఫిగో కార్ ఒకటి, మొత్తం 3 వెహికల్స్. ఈ వెహికల్స్ని ఇది పట్టేసి చూస్తే టోటల్ 15,50,000 వర్త్ ఉంటుంది.
సార్ అప్స్కాండింగ్ ఉన్నారు.
Thank you very much.
కానీ ట్రాన్స్పోర్టర్స్ని పట్టుకునేటోళ్ళు ఈసారి ట్రాన్స్పోర్టర్స్తో పాటు ఎవడైతే రిసీవ్ చేసుకుంటుండో వాడిని కూడా క్యాచ్ చేసాం. ఇప్పుడు దీంట్లో ఏడుగురిట్లలో ఒక ముగ్గురు రిసీవర్ ఉన్నారు, ధూల్పేటకు సంబంధించిన రిసీవర్. దాంట్లో అనికేత్ సింగ్ అనేటోడు ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఉంది. వాడు గాంజాయి కేసులనే జైలుకి పోయి 1 మంత్ బ్యాక్ రిలీజ్ అయ్యాడు అది. సో వీళ్ళు ఇంకోటి ఏం చేశారంటే పోలీస్ చెకింగ్స్ ఫ్రీక్వెంట్గా ఉంటాయి, పట్టుకుంటారు అని చెప్పి ఉద్దేశంతో ఒక ఫ్యామిలీ సెటప్ లాగా కారులో లేడీస్ని ఒక పిల్లోని సెట్ చేసుకొని ఒరిస్సా మల్కన్గిరి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ దాకా వచ్చారు. అంటే పోలీసు నిఘాను తప్పించుకోవడానికి ఫ్యామిలీ ఉందంటే కొంచెం లీనియంట్గా ఉంటుంది కదా, అట్లా అని చెప్పి వచ్చారు.
నిన్నటి తేదీ 6/12/2024 ఉదయము ఒక సమాచారము మేరకు మా లా అండ్ ఆర్డర్ పోలీస్ మరియు ఎస్ఓటి కంబైన్డ్ ఆపరేషన్లో ఒక నమ్మదగిన పట్టదగిన నేరానికి సంబంధించిన ఒక సమాచారము రావడం వల్ల ఒక ప్లాన్ వేసుకొని వాళ్ళను ఫాలో అవుతూ వచ్చేసాము. నిన్న మన బావర్చి హోటల్ దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాటింగ్ వెంచర్లో ఈ వెహికల్లను పట్టుకోవడం జరిగింది. అక్కడ ఒక పైగా కోర్టు పైగా కార్లో సుమారు 26 కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది మొత్తము చిన్న 14 బ్యాగ్స్ కింద అవి తయారు చేసుకుని సీట్ల కింద ప్లస్ మ్యాట్ కింద పెట్టుకొని వచ్చారు. తర్వాత దాని కొరకు ఇక్కడ మేము వెయిట్ చేసి పట్టుకోవడంలో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు, తీసుకొని అమ్మేవాళ్ళు. వీళ్ళు వాళ్ళతో పాటు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెయిట్ చేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. దీంట్లో మొత్తము 7 మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాంట్లో నలుగురు మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు. సో దీంట్లో నేను ఒరిస్సా నుంచి మన రాష్ట్రానికి తీసుకొని వస్తున్న సందర్భంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళను ప్లాన్ ప్రకారము పట్టుకోవడం జరిగింది. దాంట్లో వచ్చిన నేరస్తులు ఎవరంటే నయన్ దాస్ ఒకైనా, అనికేత్ సింగ్, రోహిత్ సింగ్ అండ్ రాజ్ సింగ్. వీళ్ళు దీంట్లో నయన్ సింగ్ ఏమో ట్రాన్స్పోర్టర్ అండ్ సెల్లర్, తర్వాత రిమైనింగ్ ముగ్గురు రిసీవర్స్. వీళ్ళు ఇక్కడ తీసుకొని వీళ్ళు మళ్ళీ వాటిని చిన్న చిన్న ఐటమ్ కింద తీసుకొని అమ్ముకోవడం వాళ్ళు చేస్తుంటారు. దాంట్లో ఈ నయన్ దాస్కు సంబంధించి గీతా మండల్ అండ్ గీతా అలియాస్ రీటా మిశ్రా వీళ్ళను తీసుకుని వచ్చి ఒక CCL తీసుకొని ఒక వాళ్ళు కూడా ఒక ప్లాన్ ప్రకారం ఇప్పుడు ప్రతి దగ్గర కూడా పోలీసులు పట్టుకుంటున్నారనే ఉద్దేశంతో వాళ్ళ ఒక కవర్ స్టోరీ అల్లుకొని దాంట్లో ఒక ఫ్యామిలీ లాగా వాళ్ళు ట్రీట్ చేసుకొని దాంట్లో భార్యాభర్తల్లో ఒక చిన్నపిల్లోడు ఒక 4 years బాబు కూడా ఉన్నాడు, ప్లస్ ఒక మైనర్ ఉన్నారు, CCL ఒకరు ఉన్నారు. మొత్తం ఇద్దరు లేడీస్ ప్లస్ చిన్న అమ్మాయితోటి మైనర్ తోటి ముగ్గురు లేడీస్ ప్లస్ చిన్న బాబు తీసుకొని ఆ సీట్ల కింద పెట్టుకుని రావడం జరిగింది. రిసీవర్స్ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో రావడం వల్ల మొత్తం అందరిని ఒకసారి మనం పట్టుకోవడం జరిగింది. దీంట్లో 14 ప్యాకెట్ల గాంజాలో మొత్తం 26 కేజీల గాంజా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని కొరకు ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకుని మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం DCP law and order Kotireddy sir, తర్వాత SOT DCP గారు, మరియు SOT inspector Shyamsundar Reddy and SSO Pet Shamirpet Srinath గారు, మరియు DI Gangadhar గారు, మరి వీళ్ళ team law and order and SOT వాళ్ళ టీము. దీంట్లో ఇంకా అడిషనల్ DCP Shobhan Kumar గారు, తర్వాత Shobhan Kumar sir, additional DCP గారు, ఏంటంటే ఇటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు దొరికిన పోలీసుకు ఆ సమాచారం అందించి మాకు సహకరించేస్తే మేము ఇటువంటి ఫర్దర్గా జరగకుండా చూస్తాం. ఇప్పటి కూడా చాలా వరకు వీళ్ళు ఈ ప్లాన్ చేసుకుని రావడానికి కారణం కూడా ప్రతిసారి పోలీసు ఓవర్ ఇదే హ్యాండ్ అవుతుంది. వాళ్ళు ఏ విధంగా తీసుకుని కానీ పట్టుకుంటున్నాం. కాబట్టి వీళ్ళు ఒక ప్లాన్ వేసుకొని వచ్చారు. అటువంటి ఏదైనా సరే మేము మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ యొక్క సమాచారం గోప్యంగా ఉంచుతాం. అటువంటి భయాలు ఏముండవు. మీకు సంబంధించి మేము ఒక విభాగం ఉంది ఇక్కడ, డీసీ అని చెప్పేసి దాన్ని మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో నెంబర్ వచ్చేసి మీకు మళ్ళీ నేను చెప్తాను. ఆ నెంబర్తో కాల్ చేసిన, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మేము తక్షణమే రెస్పాండ్ అవుతామని చెప్పేసి మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. Thank you.
Sir, ఇలా ఇంకా.